హలో అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈ వీడియోలో వచ్చేసి పెద్ద చిక్కుడుకాయలు వేపుడు, అంటే మేమైతే గోరు చిక్కుడుకాయలు అంటాం వీటిని, మీరేమంటారో కామెంట్ చేయండి. అయితే పెద్ద చిక్కుడుకాయలు వేపుడు, చిన్నులపాయ వేసి పెద్ద చిక్కుడుకాయలు వేపుడు ఎలా చేశాను. ఇది బాలింతలకి చాలా మంచిది, అందరికీ మంచిదే. అయితే చాలా ఆరోగ్యం. ఇది నేను ఎలా చేశానో చూసేయండి. ముందుగా కళాయి పెట్టి నూనె వేసుకొని దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినపప్పు ఇవి వేసి తాలింపు గింజలు ఇవన్నీ వేసి మంచిగా ఎర్రగా ఇందాక వేపుకొని తర్వాత ఉల్లిగడ్డలు వేసి అందులోనే నేనైతే చిన్నులపాయ వేసి దీంట్లోనే మళ్ళీ ఎండుమిరపకాయలు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసేయండి. నేనైతే లేదు కాబట్టి వేయలేదు. తర్వాత ఇవన్నీ బాగా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా ఉప్పేసి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు నీళ్ళు ఇంకిపోయిన దాకా దాంట్లో ఉడికించి ఇవన్నీ వడగట్టి కొంచెం వేసేయాలి. ఇవన్నీ వేసి బాగా కలబెట్టాలి. అయితే ఇది మనకి వేగినట్టు ఎట్లా తెలుస్తుంది అంటే ఈ చిక్కుడుకాయలన్నీ ఆ నీరంతా ఇంకిపోయిద్ది, బాగా పీల్చి పొడి పొడిగా ఉంటాయి. అయితే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పొడి పొడిగా కూరని ఇష్టపడని వాళ్ళు ఇలా కూడా ట్రై చేయొచ్చు. అయితే కలబెట్టిన తర్వాత కొంచెం పసుపు, అదే రుచికి తగినట్టు కొంచెం ఉప్పు, ముందు మనం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోండి. అయితే ఇవన్నీ వేసి బాగా కలబెట్టాలి. ఇప్పుడు దాన్ని వేయడం వలన ఆ నీరంతా పీల్చేస్తుంది. బాగా వేగిన తర్వాత అందులోనే కొబ్బరి కారం వేసుకుంటే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే కొబ్బరి కారం లేదు కాబట్టి మామూలు కారం వేసాను, ఇదైనా బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలబెట్టాలి. అంతే, 2 నిమిషాల్లో చేసుకునే వేపుడు.